ఆటో యూనియన్ అధ్యక్షులు వేముల మారన్న ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే మార్వాడి ఇష్యూ మీద కూడా గత కొద్ది రోజుల నుంచి మీరు కూడా గో మ్యారేజ్ గో మార్వాడి అనే వాయిస్ వినిపిస్తూ ఉన్నారు, ఎందుకు అనుకోవచ్చు?
ఇక్కడ telangana సమాజానికి తెలియాల్సిన అంశం ఏంటంటే, ఈ మార్వాడీల పైన వ్యతిరేకం ఆటో, స్పెషల్లీ ఆటో ఉద్యమం రావాల్సింది ఎప్పుడో, ఎందుకు లేట్ అయింది కూడా చెప్తా. నేను గతంలో కూడా ఆటో యూనియన్లో నేను ఉండి ఇప్పటికీ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, నైంటీ ఎయిట్ నుంచి ఉన్నా. telangana ఉద్యమం రావడం కారణంగా మార్వాడి ఉద్యమం లేవలేదు. telangana ఉద్యమం వచ్చింది, telangana రాష్ట్రం వచ్చింది, నిమ్మలంగా ఉన్నాం. మార్వాడీలు చేస్తున్నటువంటి దోపిడీ ఏదైతే ఆటో రంగాన్ని, చాలామందికి ఆటో రంగం అంటే ఏందో చిన్నగా రోడ్డు మీద ఎక్కుతున్నాం పోతున్నాం అన్నట్టు, కానీ కోట్లాది రూపాయలు ఈ మార్వాడి ఫైనాన్సర్లు ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. మాకు మమ్మలకు మా రక్తం పీల్చుకొని తినడమే కాకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదంటే వీళ్ళు నేరుగా ప్రభుత్వాన్ని ట్యాక్సీలు కట్టరు. ఆ ట్యాక్సీలు కట్టే బదులేదో అంతో కొంత పార్టీ ఫండ్ రూపంలో ఆ స్థానిక ఎమ్మెల్యేలకో వాళ్ళ స్థానిక మంత్రులకో ఎవరికో ఒక ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీలకు వీళ్ళ తెరువు రాకుండా ఫండ్ ఇచ్చి ఇన్నాళ్ళు కాలం గడుపుతారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే ఈ హైదరాబాదు నగరంగా కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో ఆటోలు ప్రభుత్వం లెక్కల ప్రకారం ఆరు లక్షల యాభై వేలు ఉన్నాయి. ఈ ఆరు లక్షల యాభై వేలకు ఫైనాన్స్ చేసేది ఎవరంటే హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి లకడికపూల్ కుశాల్ టవర్ కావచ్చు, నాంపల్లి కావచ్చు, ఇక్కడ ఇక్కడ అనేక ప్రాంతాలలో వాళ్ళు కొన్ని సెంటర్లు ఉంటాయి, కాచిగూడ ఇట్లా కొన్ని సెంటర్లు పెట్టుకొని వాళ్ళు తప్ప ఫీల్డ్ ఇంకోళ్ళు ఉండరు. ఫైనాన్స్ ఒకటే కాదు, ఆటోమొబైల్ రంగంలో వాళ్ళే, ఆటో షోరూమ్లు వాళ్ళే, ఆటో ఫైనాన్స్ వాళ్ళే. అంటే ఆటో మ్యానుఫ్యాక్చరింగ్ కొన్ని ఉంటాయి, ఢిల్లీ గుజరాత్ నుంచి వస్తాయి స్పేర్ పార్ట్స్, అవి వాళ్ళే. ఇవన్నీ చేసి ఇవాళ ఒకటి మీకు ఎగ్జాంపుల్గా చెప్తా. మొన్నకు మొన్న ప్రభుత్వం ఈ రెండు వందల అరవై మూడు జీవో తీసుకొచ్చి ఒక ఇరవై వేల ఆటోలు ఇచ్చారు. ఈ ఇరవై వేల ఆటోలు నేను ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా, అంటే ప్రజలకు తెలవాలి మా ఆటో కార్మికులు ఎంత నష్టపోతున్నాం అనేది. ఈ ఇరవై వేల ఆటోలల్లా ఒక రెండు వేలు బ్యాంకర్లు ఇవ్వచ్చు అనుకుందాం, నెట్ క్యాష్లో కొందాం అనుకుందాం. పద్దెనిమిది వేల ఆటోలు కేవలం మార్వాడి ఫైనాన్సే చేసింది. ఇది ప్రభుత్వానికి లీగల్గా ఆర్బీఐ రూల్ ప్రకారంగా ఎన్ని వేల మంది ఈ ఫైనాన్స్ చేసారో ప్రభుత్వం లెక్కలు తీయాలి. ఉదాహరణ మినిమం ఒక ఆటో ఇవాళ గవర్నమెంట్ రేట్ ప్రకారంగా షోరూములు రెండు వందల డెబ్బై రెండు లక్షల డెబ్బై నుంచి మూడు లక్షల దాకా అమ్ముతారు.
అంటే అలా కొన్ని కేటగిరీలు ఉంటాయి. ఈ వీటికి రూపాయి ఇరవై నుంచి ముప్పై పైసలు, అంటే యావరేజ్గా ఒక్కొక్క ఆటోకు మూడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ కడతాం. అంటే మీరు కనీసం ఒక పద్దెనిమిది వేల ఆటోల లెక్క కట్టినా దర్దాపుగా మా లెక్కల ప్రకారం పద్దెనిమిది కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో పోతుందా? పోతలేదు. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే వీళ్ళు దేశభక్తి అంటారు, భారతీయులం అంతా. చాలామంది మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు ఫోన్లు చేసి మెసేజ్లు చాలామంది ఫైనాన్సర్లు, అన్న మనమంతా భారతీయులం, మనమంతా ఇండియా వాళ్ళం, మనం పాకిస్తాన్లో కాదు, మన బయట దేశంలో వచ్చి నిన్ను మోసం చేస్తాడు? నా దేశంలో ఉన్న నువ్వే మరో వర్గాన్ని నువ్వు ఒక వర్గంగా ఏర్పడి మోసం చేస్తున్నావు మమ్మల్ని. ఇక్కడ ఒక లాజిక్ చెప్తా మీకు. మేము గతంలో చాలా పోరాటాలు చేసినా, ఉద్యమాలు చేసినా అక్కడక్కడ ప్రెస్ మీట్లతో సరిపెట్టిన తప్ప తీవ్ర స్థాయిలో చేయలే. ఇక్కడ మరో బాల్ థాకరే మహారాష్ట్రలో ఒక సిస్టమ్ తీసుకొచ్చి ఒక ఉద్యమం చేసిండు. హైదరాబాద్ కేంద్రంలో రాజధానిలో అనేకమైన జాతీయ బ్యాంకులలో స్థానిక కోర్టు ఇవ్వాలని పెద్ద ఉద్యమం చేసిండు. మేము కూడా ఉద్యమంలో ఒక యూనియన్ పెట్టి ప్రయత్నం చేసినాం. కానీ అందులో బ్యాంకర్లు జాతీయ బ్యాంకులు ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో అందులో మొత్తం నార్త్ వాళ్ళ మేనేజర్లు ఉంటారు. మేనేజర్లు కానీ ఆడ జనరల్ మేనేజర్లు కానీ ఇంకా పై లెవెల్ ఉన్న అధికారులు అందరూ నార్త్ వాళ్ళే ఉంటారు. నువ్వు ఆటో కాదు, నువ్వు ఇలా బిజినెస్ పెడతా అని నీకు లీగల్గా అన్ని రకాలుగా నీకు జిఎస్టీ IT అన్నీ కట్టు, నువ్వు ఒక ఇరవై లక్షలు లోన్ తీసుకురా ఏ బ్యాంక్ అయినా చూద్దాం, ఒక్క ఇరవై లక్షలు లోన్ తీసుకురా ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు అంటే వాళ్ళకి తెలుసు వీళ్ళంతా మార్వాడి ఫైనాన్స్ కాడికి పోవాలని చెప్పే వాళ్ళు ఇయ్యరు. కాబట్టే ప్రత్యామ్నాయం లేక ఆటో డ్రైవర్లు అంతా మార్వాడి ఫైనాన్స్ దగ్గర పెడతారు. వీళ్ళు ఏం చేస్తారు, వడ్డీకి వడ్డీ అనేక మంది వీళ్ళు బ్యాంకులలో తెస్తారు మళ్ళీ అప్పు, ఆ బ్యాంకులలోనే అప్పు తెచ్చి అక్కడ ఆటోనకో చారానకో తెచ్చి మాకు రూపాయి ముప్పై పైసలు, రూపాయి నలభై పైసలు, రూపాయిన్నర, రెండు రూపాయలకి ఇస్తారు. ఇచ్చి చక్రవడ్డీ వేస్తారు. బ్యాంక్ సిస్టమ్ ఏముంటుందో తెలుసా, ఇవాళ నేను రెండు లక్షలు లోన్ తీసుకున్నాను అనుకో, ఓ రెండు సంవత్సరాల తర్వాత అసలు తీసేసి ఉన్నదానికే మిత్తేస్తారు. కానీ ప్రైవేటు ఈ మార్వాడి ఫైనాన్స్ అట్లా కాదు. ఇవాళ నేను మూడు లక్షల రూపాయలు ఫైనాన్స్ చేసుకో ఆటో కొన్నాను అనుకో, నా ఈఎంఐ పదివేలు అనుకో, చివర ముప్పై ఆరు నెలల తర్వాత పదివేలకు కూడా మూడు లక్షల వడ్డీ వేస్తాడు ఈయన. ఆ వడ్డే కాదు, ఈ పదివేల వడ్డీకి ఆయన ఒక్క నెల కట్టలేదు అనుకో, దానికి మళ్ళా అదనంగా వేస్తాడు మిత్తి, వెయ్యి రూపాయలు రెండు వేలు వేస్తాడు. ఆ బండి తేరదు. ఆ ఆటో డ్రైవర్ జీవితకాలం అంతా ఆ బండి పదిహేను సంవత్సరాలు ఖరాబ్ అయ్యి మూలకు పడేంత వరకు, తన రెక్కలు అరిగిపోయి రక్తం అంతా దారపోసేంత వరకు అది ఫైనాన్సర్ దగ్గరనే ఉంటుంది బండి. రీఫైనాన్స్ పేరుతోటి రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి రీఫైనాన్స్ చేస్తూనే ఉంటాడు, వీడు కడుతూనే ఉంటాడు. ఎప్పుడో రెండు లక్షలు తీసుకుంటే ఈ జీవితకాలం అంతా బండి లైఫ్ ఎంత అయిపోయేదాకా మార్వాడి ఫైనాన్స్ కట్టుకుంటూనే పోతాడు తప్ప అది తేరవు, తేరనియ్యరు.
అది ఒకవైపు ఏమో ఫ్రీ బస్ తోటి అతలాకుతలం అయిపోతుంది మరో వైపు ఏమో ఈ ఫ్రీ ఫైనాన్స్ తోటి ఎట్లా బతుకుతున్నారు మరి?
అంతే, ఈ ఫైనాన్స్లు అందుకే ఇప్పుడు మేము ఎందుకు రోడ్ ఎక్కినామంటే ఇలా ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఒక్కరిని ముందుకు వచ్చిన, ఇతర సంఘాలకు రావాల్సిన అవసరం ఉంది.
ఎట్లా కుటుంబం?
సరే అన్న వాళ్ళు ఒత్తిడి చేస్తారేమో మనకు ప్రాబ్లం అవుతుంది అంటే ఏ ఉద్యమం అయినా ఒకళ్ళు ముందుకు వెళ్తేనే వెనకంగా వస్తారు. ఇలా నాకు ఇతర సంఘాలు ఫోన్ చేస్తున్నారు, మా డ్రైవర్లు మా యూనియన్ వాళ్ళు అడుగుతున్నారు, మమ్మల్ని కూడా చేయమంటారు, మారన్న పోతూ నువ్వెందుకు వస్తున్నావు మమ్మల్ని ప్రశ్నిస్తారు అన్నారు. ఆ ప్రశ్న రావాలని నేను ముందుకు వచ్చిన. ఎందుకంటే ఇవాళ ప్రతి ఆటో డ్రైవరు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఫైనాన్సర్ల వల్ల. చాలామంది ఆత్మహత్యలు వెలుగులోకి వస్తలేరు, చాలామంది కట్టలేక. అంటే ఆర్థికమే కదా. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ సింపుల్గా పేపర్లు ఏం రాస్తారని టీవీలో ఏం రాస్తారు?
ఎందుకు మరి ఇష్యూ మీద ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకొని చర్యలు?
ఆర్థికంగా ఆత్మహత్య అంటారు. ఆర్థిక పరిస్థితులు బాగలేక ఆత్మహత్య అంటారు. ఏం ఆర్థికం ఉంటుంది? ఓ పక్క ప్రభుత్వం సహకరించది, ఓ పక్క మేము ప్రైవేట్ వ్యవస్థను సహ వాళ్ళ ఆధారం కోరుకొని పోతే వాడు సహకరించాడు. కాబట్టి ఆర్థిక ఆత్మహత్య చేసుకుంటాడు. అంటే ఇవాళ ఎవరు ప్రభుత్వం కూడా సహకరించాలని కోరుతున్నాం. మీరు ఆర్బీఐ రూల్ ప్రకారం కడుతుర్రా? నేను ఒకటే ప్రశ్న చెప్తున్నా, ఇవాళ ఇరవై వేల ఆటోలు, ఇంకో ఇరవై వేలు ఎలక్ట్రిక్ ఆటోలు, ఫస్ట్ ఈ నలభై వేల ఆటోలకు వీళ్ళు ఎక్కడైనా లీగల్గా వీళ్ళు చట్టబద్ధంగా చేస్తుర్రా? ఏం చేయరు. ప్రభుత్వాన్ని నిలువన ముంచుతారు, ఇక్కడ ప్రజలు ముంచుతారు. ఎవడన్నా మాలాంటి వాడు ఉద్యమం చేయంగానే దేశభక్తి అంటారు.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు బ్యాంకుల దగ్గరికి ఎందుకు ఎక్కువ వెళ్ళట్లేదు ఫైనాన్స్ కోసం?
ఇయ్యరు అంటున్నా, మేము అదే చెప్తున్నా, బ్యాంకర్లు లోన్లు ఇయ్యరు. ఈ ఫీల్డ్ ఈ ఫీల్డ్ ఉంటే ఎవరు?
ఎందుకు రీజన్?
ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలే. వీళ్ళు బాబనాయన వచ్చో పెద్ద దొరాయన వచ్చో ఈ ఈ బండ్లు నడపరు. పేద వర్గాలు. వీళ్ళకి ఏమడుతాడు? వాడు బ్యాంకు పోతే నీకు సివిల్ సరిగా ఉందా, నీ సొంత ఇల్లు, సొంత ఇల్లు ఉంటే వాడు ఆటో నడుపుతాడు, సొంత ఇల్లు ఉండదు, ఏ ఇల్లు ఉండదు. వీళ్ళు సురుడు పెడతాడు ఉండడు. నీ ఇలా కోటి రూపాయలు ఇల్లు నువ్వు సురుడు పెడతానా వాడు లోన్ ఇయ్యడు, ఫైనాన్స్ వాడు ఇయ్యడు. ఫస్ట్
అంటే మార్వాడి వాళ్ళు ఎట్లా నమ్మిస్తారు లోను?
మార్వాడు ఏం చేస్తాడంటే అధిక వడ్డీ. ఇవాళ ఒక ఆటోని సురుడు పెట్టుకుంటాడు, ఈ ఆటోతో కట్టిపించుకుంటాడు. ఇవాళ నువ్వు కోటి రూపాయలు ఇల్లు ఉన్నాడు సురుడు పెడతాను తీసుకోడు, ఆటోనికి ఆటోలో సురుడు పెట్టాలి. నెల రోజులు నలభై రోజులు చూస్తాడు, బండి తెచ్చి లోపలేసుకుంటాడు, యాభై వేలు కట్టాలి. వీళ్ళ పని ఇదే. ఇక వాళ్ళు ఎందుకు చేస్తారంటే మళ్ళీ ఇంకొకరికి అమ్ముతాడు. ఈ ఈ యాభై వేలు కడతాడు డౌన్ పేమెంట్, బండి తెచ్చుకుంటాడు, ఓ నెల రెండు నెలలు నడుపుతాడు, కట్టలేకపోతాడు. కట్టలేనిదో భార్య బాగాలేకనో, పిల్లలు బాగాలేకనో, వాని జ్వరం వచ్చో, యాక్సిడెంట్ అయ్యో, ఏదైనా పోలీస్ ఛానలో ఏదో కారణం చేత ఈ ఫీల్డే అట్లాంటిది, ఓ నెల కట్టలేకపోతాడు. ఎప్పుడైతే కట్టాడో వీడు ఇంకో గమ్మత్ చెప్తా, ఈ ఫైనాన్స్ చేసే ఆఫీసులో telangana వాడు ఉండడు, ఈ ఫైనాన్స్ వీళ్ళ షాపులలో telangana వాడు ఉండడు, వీళ్ళు ఏదైతే కంపెనీలలో telangana వాడు వర్కర్ ఉండడు, మార్వాడు ఉంటాడు. ఎక్కడ ఉంటాడు telangana వాడు అంటే ఈ బండ్లు గుంజుకొస్తుంది రికవరీ గాడు ఉంటాడు telangana వాడు. మళ్ళీ మనకు మనకే పంచాయతీ పెడతారు. ఎట్లయితే ఉమ్మడి రాష్ట్రంలో నక్సలైట్లు telangana వాళ్ళు ఉంటుండే, హోమ్ మినిస్టర్ కూడా telangana ఉంటుండే, సీఎం ఏమో ఆంధ్ర వాడు ఉంటుండే, అట్లనే ఆర్థికపరమైన అంశాలు మొత్తం మార్వాడీస్ ఉంటారు. ఈ కొట్లాడుకున్న కాడ మాత్రం telanganaలో పెడతారు. వీనికి ఇంత బండికి ఐదు వేలు అంటాడు, వాడు నడువలో బండి గుంజుకొచ్చి ఇంకా అప్పచెప్తాడు, వాడు దత్తినికేని బత్తినికింది.
అంతే.
ఇది నడుస్తుంది telangana రాష్ట్రంలో. కాబట్టి విస్తూరంగా అయిపోయినాయి. ఒకప్పుడేమో ఆటో అంటే హైదరాబాద్ కేంద్రంగా లేదా జిల్లా టౌన్లలో ఉంటుండే. ఇవాళ ప్రతి పల్లెటూరులో ఆటో అయిపోయింది. పల్లెటూరు ఆటోలలో కూడా ఫైనాన్స్ అయిపోయింది. ఏడుండి చేస్తారు వీళ్ళు?
అంటే మార్వాడీలే కాకుండా ఇతరులు కూడా కొంతమంది telanganaకు చెందినటువంటి వాళ్ళు కూడా అధిక వడ్డీలతోటి ఫైనాన్స్ ఇస్తున్నారు ఆటో డ్రైవర్లు.
అవి డైలీ ఫైనాన్స్. మీరు చెప్పేది మీరు చెప్పేది డైలీ ఫైనాన్స్. డైలీ ఫైనాన్స్ ఇయ్యరు వీళ్ళు. వీళ్ళు ఎక్కడైనా వస్తువు మార్పిడి, ఇవాళ బండి ఉంటేనే ఇస్తాడు. వీళ్ళు డైలీ ఫైనాన్స్ ఇయ్యరు, ఓన్లీ ఆటోకే ఇస్తారు. డైలీ ఫైనాన్స్ ఇచ్చేటోళ్ళంతా ఈ telanganaలో ఉన్నటువంటి కొంతమంది ఇస్తారు. ఆ పరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి. అది కూడా మేము కంప్లైంట్ చేసినాం. కానీ పోలీస్ స్టేషన్కి పోతాం, సార్ నేను కట్టలేను, నా బండి గుంజుకున్నా అని చెప్పి కంప్లైంట్ ఇస్తాడు. ఆ సివిల్ మ్యాటర్ బై మేమేం చేస్తాం అంటాడు. పోలీసు వాళ్ళు ఎప్పుడు వస్తారు? వాడు నిన్ను కొట్టినా చెప్పు, తలకాయ వాళ్ళకి కొట్టిండా కేసు రాసుకుంటా అంటాడు. అంతకు తప్ప పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? సివిల్ మ్యాటర్ అంటాడు. లేదంటే ఏదన్నా గొడవ జరిగి కంప్లైంట్ ఇస్తే వాడు ఏడంగానో ఎమ్మెల్యేతోనో మంత్రితోనో ఫోన్ చేయించుకుంటాడు, ఏసీపీకో డీసీపీకో. వాళ్ళు కూడా వాళ్ళే. డిపార్ట్మెంట్లో కూడా ఈ ఐజీ స్థాయిలో అంతా ఎవరు ఉంటారు? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళే ఉంటారు. ఇప్పుడు కలెక్టర్లు అంతా ఎవరు ఉంటారు? హయ్యర్ ఆఫీసర్లు అంతా నార్త్ వాళ్ళే ఉంటారు. కాబట్టి మాకు ఎక్కడ సహకారం దొరకక నరకం అనుభవిస్తున్నాం. కాబట్టి ఉద్యమం చేస్తున్నాం.
అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే ఈ సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయి?
అంటే ఏదైనా ఒక ఉద్యమ రూపం వచ్చి ప్రభుత్వం దృష్టికి పోయి ఇప్పటిదాకా మీరు చెప్పినట్టుగా అరే వాళ్ళు మన ఇండియన్సే కదా, మనోడే కదా అంటే మరి మనోడే మమ్మల్ని బొంద పెడుతుంది. కాబట్టి మేము తిరుగుబాటు చేసి మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే అప్పుడు ప్రభుత్వం పట్టించుకొని బ్యాంకులలో లోన్స్ చేయాలని మేము కోరుకుంటున్నాం. లేదా వీళ్ళకి జరుగుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వానికి ఎగనాగం పెట్టి ట్యాక్సీలు కట్టకుండా మమ్మల్ని ముంచుతున్నారో దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కోట్ల రూపాయలు ఒక్కొక్క ఒక నెలకు ఐదు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఇట్లా టర్న్ ఓవర్ చేస్తారు వాళ్ళు. అంత పెద్ద వ్యవస్థ ఈ ఆటో రంగం. కాబట్టి ప్రభుత్వం దృష్టి పెట్టాలని మేము కోరుకుంటున్నాం.